Hi hello welcome to my channel SpicesAndSmiles. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఇంట్లోనే మల్టీగ్రెయిన్ బ్రెడ్ చేసుకోవడం చూద్దామండి. చాలా సాఫ్టీగా హెల్దీ కూడా. ఒకసారి చేసే విధానాన్ని చూసేద్దాం రండి. ఇక్కడ నేను one table spoon dry yeast తీసుకుంటున్నాను. అలానే ఒక టూ స్పూన్స్ జాగరీ పౌడరు, కొద్దిగా one one glass water, one small glass water కలిపి మిక్స్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలోనే ఒక హాఫ్ కప్పు మల్టీగ్రెయిన్ పౌడర్ ఉంటుంది కదా ఆట, అది, అలానే two spoons flax seeds flax seed powder, అలానే వన్ స్పూను జాగరీ పౌడర్, అలానే వన్ స్పూన్ సాల్టు, అలానే ఒక వన్ స్పూను సెసమే సీడ్స్, ఇవన్నీ మిక్స్ చేశాను. ఇక దానిలోనే వన్ ఎగ్, ఇవన్నీ మిక్స్ చేసేసి ఈ ఇందాక మనము ఇది ఒక ఒక ట్వంటీ మినిట్స్ వరకు నానబెట్టుకోవాలండి. ఆ డ్రై ఈస్ట్ అది బాగా పొంగితే ఇది యాక్టివ్ అవుతుంది. సో దాన్ని మిక్స్ చేసేస్తున్నాను. ఇదంతా మిక్స్ చేసేసి ఈ మిశ్రమాన్ని చపాతీ పిండిలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకొని దీన్ని మనం ఒక వన్ అవర్ తర్వాత దాకా ఉంచాలి. దానిలోని ఈస్ట్ అయ్యంతా పొంగిపోదు, ఈస్ట్ అంతా యాక్టివ్ అయ్యి ఒక వన్ అవర్ దాకా ఉంటుందండి. సో ఇది బాగా పొంగుతుంది ఈ పిండి. దీన్ని వన్ అవర్ పెట్టి ఒక క్లాత్ కప్పేసేసి కొద్దిగా వామ్గా ఉన్న ప్లేస్లో కలప పక్కన పెట్టుకోవాలి. వన్ అవర్ తర్వాత తీస్తే ఇలా ఉంటుందండి, బాగా పొంగిపోయి. సో దీన్ని కొద్దిగా ఎయిర్ బబుల్ అయ్యేదాకా ఒక పంచ్ చేసేసి ఇలాగ సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు డౌని మనం నీట్ చేసుకోవాలండి. ఇలా చూపిస్తున్న విధంగా ఒక సాఫ్ట్గా ఇలా ఒక ఫైవ్ టు ఒక ఫైవ్ మినిట్స్ ఇలా చేసుకొని ఇప్పుడు మనము చపాతీ పిండి చేసే కర్ర ఉంటుంది కదండి, దాంతో ఇలాగా డౌని ఇలాగా ఒక స్క్వేర్ షేప్లో చేసేసి దాన్ని రౌండ్గా చుట్టేసేసి మనం ఇక ప్యాన్లో పెట్టుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల డౌ మనకు బ్రెడ్ బాగా సాఫ్ట్గా వస్తుందండి. ఆ డౌన్ ఇలా చేసుకొని ఇలాగా చుట్టేసేసి ఇంకా ఎడ్జెస్ క్లోజ్ చేసేసేయాలి. చేసి ఇప్పుడు మనము baking ప్యాన్ తీసుకొని దానిలో ఈ డౌకులు పెట్టుకొని ఇప్పుడు ఒక అట్లీస్ట్ ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ దీన్ని దీనిలో ఒక ఫాయిల్ పేపర్ చుట్టేసేసి దీన్ని ఒక ట్వంటీ మినిట్స్ థర్టీ మినిట్స్ పక్కన పెట్టేసేయండి. ఇలాగ ట్వంటీ మినిట్స్ తర్వాత ఇలాగ డ్రై అయ్యి బాగా పొంగి ఇలా ఉంటుందండి మన డౌ. ఇప్పుడు దీని మీద పై పైన ఇలాగ మిల్క్ తీసుకొని దాని మీద ఒక జస్ట్ లైట్ కోటింగ్ అప్లై చేయండి. దీనివల్ల బాగా మంచి కలర్ వస్తుంది బ్రెడ్కి అప్పర్ పార్ట్. ఇది పెట్టి నేను ఇక్కడ ప్రీ హీట్ చేసుకోవాలండి ఓవెన్ని, ఓటీజీని. నేను వన్ ఎయిటీలో ఒక టెన్ మినిట్స్ ప్రీ హీట్ చేసుకున్న తర్వాత వన్ ఎయిటీ డిగ్రీస్లో పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్తో బేక్ చేసుకున్నాను, టూ రోడ్స్. ఇలా బేక్ అయిన తర్వాత ఒక టూత్ పిక్ పెట్టి చూడండి, దానికి ఏమి అంటుకోకపోతే పిండి లోపలిది బాగా మనది బేక్ అయినట్టు. సో ఇప్పుడు పక్కన తీసేసి బయటికి తీసేస్తే ఇలా ఉంటుందండి మల్టీగ్రెయిన్ బ్రెడ్. ఇంకా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని టేస్ట్ చేసేయడమే. ఇలాగ చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మనం బయట పెట్టుకున్నా కూడా ఒక వన్ వీక్ వరకు ఉంటుంది, పాడవకుండా. ఈ విధంగా ఇంట్లో చేసుకోవడం వల్ల ఏ ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా ఇంట్లోనే మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను, బాయ్.